ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవా ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞ స్తదోచ్యతే. చూడండి, ఇక్కడ స్థితప్రజ్ఞ లక్షణాలు చతుర్థ అధ్యాయంలో రెండవ శ్లోకం. అయితే ఇక్కడ మీరు అందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. అయితే 18 అధ్యాయాలు కూడా కృష్ణుడు చెప్పకూడనిటువంటి శ్లోకాలు చాలా చొప్పించి 700 చిల్లర శ్లోకాలు చేశారు. అయితే ఇక్కడ గురువుగారు ముక్తి రామోపాధ్యాయులు, ఆయన దర్శనాచార్యులు, మహానిష్ఠాగరిష్ఠుడు అన్నమాట, విద్వాంసుడు. ఆయన ఏం చేశాడు, వేదపరంగా ఉన్నటువంటి కృష్ణుడు చెప్పినటువంటి శ్లోకాలను మాత్రమే 18 అధ్యాయాలుగా విభజించాడు. అందులో ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఈ శ్లోకము 4వ అధ్యాయంలో లేదే, మరి ఈయన చెప్తున్నాడు కదా గురువుగారు అని మీరు భావించవచ్చు. తప్పుగా అలా అర్థం చేసుకోవద్దు. ఒరిజినల్గా ఉన్నటువంటి శ్లోకాలకు 18 అధ్యాయాలు గురువుగారు రాసినటువంటివి అందులో నుంచి మేము చదువుతున్నాం, ఇక్కడ మీకు వినిపింపజేస్తున్నాం. కాబట్టి మీరు జాగ్రత్తగా దీన్ని అర్థం చేసుకోవాలి. పొరపాటు పడి పాత భగవద్గీతలో తప్పుడు శ్లోకాలు ఉన్నటువంటి, కల్పిత శ్లోకాలు ఉన్నట్టు దాంతో దీన్ని టాలీ చేసుకోకండి. కాబట్టి ఇక్కడ ఈ స్థితప్రజ్ఞుని లక్షణాలు చెప్తున్నాడు 4వ అధ్యాయము. చూడండి దీని యొక్క భావార్థం, ఈ శ్లోకం యొక్క భావార్థము. అర్జున, మనుజుడు తన మనస్సునందు ఏర్పడు కోరికలను అన్నింటినీ విడనాడినవాడు ఆనాడు స్థితప్రజ్ఞుడు అనబడును. అప్పుడు అతడు తన యందే తాను తుష్టుడగును. చూడండి, చాలా చాలా స్థితప్రజ్ఞుడి లక్షణాలు. మొట్టమొదటి లక్షణం చూడండి, తన మనస్సులో ఉన్నటువంటి ఉద్భవించే కోరికలన్నిటినీ విడనాడిన నాడు అతను స్థితప్రజ్ఞుడని చెప్పబడును. అప్పుడు ఎలా ఉంటాడు? తనలోనే తాను ఆనందము, సంతుష్టుడు, ఆనందమును పొందుతుంటాడు. ఎక్కడో కాదు, బయట కాదు, తన లోపలనే పొందుతుంటాడంట. పతంజలి మహర్షి కూడా యోగ దర్శనములో ఇదే చెప్పాడు. తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. రెండవ శ్లోకంలో ఇదే చెప్పాడు యోగ దర్శనంలో. యోగ చిత్త వృత్తులన్నీ నిరోధించిన తర్వాత ఎలా ఉంటాడు అంటే తనలోనే తాను ఆనందమును అనుభవిస్తుంటాడు. అదే విషయాన్ని కృష్ణుడు ఇక్కడ స్థితప్రజ్ఞుల లక్షణాల్లో చెప్పాడు. అంటే మనస్సును ఏకాగ్రం చేసినటువంటి వ్యక్తి తనలోనే తను ఆనందాన్ని పొందుతుంటాడు. బయట కాదు ఆనందం పొందేది, లోపలనే.
కాబట్టి స్థితప్రజ్ఞుని లక్షణాల్లో మొట్టమొదటి ఇక్కడ తన కోరికలన్నిటినీ విడనాడాలి. అది ఇక్కడ మనసులో ఉద్భవించే కోరికలన్నిటినీ విడనాడాలి అని కృష్ణుడు ఇక్కడ అటువంటి వాడు స్థితప్రజ్ఞుడు. ఓం.